శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటవ తారీఖు వరకు చతుర్వేద హవనపూర్వక పంచకుండాత్మక పాంచాగ్నిక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞం జరగబోతున్నది. దానికోసమని తగినటువంటి సన్నాహాలన్నీ చేయడం జరిగింది. యాగశాల నిర్మాణం పూర్తయినది, హోమకుండాల నిర్మాణం పూర్తయింది. అలాగే స్వామివారు వేయించేసేటువంటి వేదిక, అలాగే కుంభావాహనం, చక్రాబ్జమండల అర్చనం కోసం, చతుస్థానార్చనం కోసం వేదిక సిద్ధమైనది. అలాగే ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వేయించేయడానికి తగినటువంటి ఆ సన్నివేశాన్ని ఏర్పరచడం కోసం అక్కడ స్వామివారికి వేదిక సంసిద్ధమైంది. ఆ వేదిక పైనే వేదపారాయణం చేసేటువంటి వారు, అలాగే పురాణ పారాయణం, రామాయణం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, అలాగే మంత్ర జపం, మూర్తి మంత్ర, మూల మంత్ర జపాలు చేసేటువంటి వారు, సుదర్శన నారసింహ మంత్రాలు జపాలు చేసేటువంటి వారు అందరూ అక్కడ అక్కడ వేయించేసి ఉంటారు. అక్కడ స్వామి సన్నిధానంలో కూర్చొని పారాయణలు జపాలు చేస్తారు. ఇక్కడ ఈ హోమకుండాలలో ఆ ముందు తూర్పు దిక్కు ఉండేటువంటి హోమకుండం దగ్గర ఋగ్వేదం, అలాగే అక్కడ దక్షిణం దగ్గర ఉండేటువంటి హోమకుండం దగ్గర యజుర్వేదం, ఇక్కడ పశ్చిమంలో ఉండేటువంటి దగ్గర సామవేదం, ఉత్తరంలో ఉండేటువంటి కుండం దగ్గర అథర్వవేదం తో మంత్రాలతో ఆ మూలంతో హోమం జరుగుతుంది. అలాగే ఇక్కడ సుదర్శనం, అక్కడ ఇక్కడ నారసింహం మంత్రాలతో హవనం జరుగుతుంది. ఇది యజ్ఞ సంరక్షణం కోసం ఏర్పరిచినటువంటి కుండములిది. అలాగే యాగ సంరక్షణంలో కోసమని యాగంలో ఉండేటువంటి ఋత్వికుల సంరక్షణం కోసం హోమం నిర్వహించేటువంటి కుండాలివి. అలాగే అంకురార్పణం, అలాగే అక్కడ యోగీశ్వరం, ఇక్కడ వాస్తు, అలాగే ఇక్కడ గరుడ మండలాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ద్వారకుంభాల కోసమని వేదికలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ద్వార తోరణాలకి సిద్ధం చేశారన్నింటినీ. ఆ ధ్వజస్తంభాన్ని, తాత్కాలికమైనటువంటి ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ ఆ ఈ ఐదు రోజుల్లో భక్తులు ఎవరైతే దర్శనం కోసం వస్తారో, స్వామి దర్శనం కోసం వస్తారో వాళ్ళందరూ కూడా యాగాన్ని సందర్శించడానికి తగినటువంటి ఏర్పాటు ఇక్కడ చేయడం జరుగుతోంది. వారు ఒక వరుస క్రమంలో ఆయా ఆ టికెట్లు తీసుకునేటువంటి వాళ్ళందరూ ఆ వరుసల్లో వచ్చి యాగ భూమిని కూడా సేవించి యాగాన్ని సేవించి దర్శనానికి వెళ్ళడానికి తగినటువంటి ఏర్పాట్లు క్యూ లైన్ల నిర్మాణం జరుగుతుంది. అలాగే ఈ పక్క ఈ పక్క ఈ పక్క మూడు వైపులా ఇక్కడ ఉభయదారులుగా ఉండేటువంటి దంపతులందరూ కూర్చొని యాగాన్ని సేవించడానికి తగినటువంటి స్వరూపాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే అక్కడ ఉండేటువంటి ఆ క్యూలో ఉండేటువంటి ఆ చివర ఉండేటువంటి క్యూలో ఉభయదారులు కాకుండా సాధారణమైనటువంటి భక్తులందరూ యాగాన్ని సేవించడానికి, యాగభూమి పరిక్రమణం చేయడానికి ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే తిరిగి వచ్చి ఇక్కడ ఉత్సవమూర్తుల్ని సేవించుకొని అలాగే వెళ్ళి ఆ చివరికి వెళ్ళిన తర్వాత ఈ ఉభయదారుల తర్వాత ఈ ప్రాంగణానికి తర్వాత అవతల ఉండేటువంటి ప్రాంగణంలో అయ్యే సామాన్యమైనటువంటి భక్తులందరూ కూడా అక్కడ ఉపస్థితులై యాగాన్ని సేవించడానికి తగినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వెసులుబాటుని బట్టి ఎంతసేపు కూర్చునైనా స్వామిని సేవించవచ్చును. అలాగే వెళ్ళి అట్నుంచి నిష్క్రమణ ద్వారం నుంచి వెడితే అక్కడ ఉచిత ప్రసాదం సమర్పణం జరుగుతుంది. ఆ ఉచిత ప్రసాదం స్వీకరించడానికి యాగభూమికి చివర ఒక స్థలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వేసవికాలం అవడం వలన ప్రతి ఇంచుమించు పది అడుగులకి ఒక్కొక్క పాయింట్ చొప్పుని మంచినీటి సదుపాయం, తాగునీరు సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ యాగానికి కావలసినటువంటి సర్వ సన్నద్ధం జరిగింది. ఈ కార్యక్రమం ఇరవై ఆరవ తారీఖు ఉదయం సుమారుగా పది గంటల ప్రాంతంలో ఋత్విగ్వరణం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత సాయంకాలం ఐదు గంటలకు ప్రధానాలయంలో సింహాద్రినాథుని సన్నిధానంలో వారి యొక్క అనుజ్ఞ తీసుకోవడం కోసం ఉత్సవ అంగీకారం, పరిషత్తు, అలాగే విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం జరిపించుకొని స్వామి అనుజ్ఞ తీసుకొని చక్రపెరుమాళ్ళని వేంచేపు చేసుకొని ఉత్తర ద్వార రాజగోపురం ద్వారా వచ్చి అలాగే గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా మృత్సంగ్రహణ మంటపం అని ఉంది ఆ చివరని, ఆ శివాలయానికి పక్కని ఆ మృత్సంగ్రహణ మంటపంలో మృత్సంగ్రహణాన్ని జరిపించుకొని ఇలాగ పరిక్రమణం చేసుకుంటూ మళ్ళీ వచ్చి యాగశాల దగ్గరికి వచ్చి యాగశాలలో అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత అంకురార్పణం పూర్తయిన తర్వాత మన చక్రపెరుమాళ్ళు యజ్ఞనారాయణ స్వామి వారు ఆలయంలోకి వేంచేస్తారు. వేంచేసిన తర్వాత ఆ రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. యథావిధిగా రాత్రి ఆరాధన ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు జరుగుతుంది. అదైన తర్వాత ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం అవుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటమందనంతో ఈనాటి కార్యక్రమం సంసంపన్నమవుతుంది. హవనపూర్వక పాంచాగ్ని పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞంలో భాగంగా రెండవ రోజు అంటే ఇరవై ఏడవ తారీఖు బుధవారం నాడు ఉదయం యథావిధిగా ఆరాధనం ప్రాతరారాధనం జరిపించుకున్న తర్వాత ఆనాటి నుంచి ఒకటవ తారీఖు వరకు ఇరవై ఐదవ తారీఖు నుంచి ఒకటవ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. సుప్రభాతం కూడా నాలుగు గంటలకి జరగాల్సిన సుప్రభాతం మూడు గంటలకు జరుగుతుంది ప్రతిరోజు ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటవ తారీఖు వరకు. ఏ రకమైనటువంటి ఆర్జిత సేవలు కానీ అలాగే సేవా టికెట్లు కానీ రద్దు చేయబడతాయి. మూడు గంటల సుప్రభాతం అయిన తర్వాత సుమారు ఐదు ఐదున్నర గంటలకి ఆరాధన పూర్తి చేసుకుని మంగళాశాసనం అయిన తర్వాత ఉత్సవమూర్తులు అలాగే చక్రనారాయణ స్వామి వారు ఇద్దరు కూడా వేంచేస్తారు. గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా యాగశాలలోకి ప్రవేశిస్తారు. ఉదయం సుమారుగా ఆరు గంటలకి ఆలయం నుంచి బయలుదేరి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా వచ్చి యాగశాలలోకి ఆ వేదిక మీదకి వేంచేస్తారు. అదైన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత అగ్ని మథనం అయిన తర్వాత అగ్ని ప్రతిష్టాపనం, యాగశాలార్చనం, అగ్ని ప్రతిష్టాపన అయిన తర్వాత కుంభావాహనం, మండలావాహనం, ఈ కార్యక్రమాలన్నీ అవుతాయి. దానితో సమాంతరంగా అగ్ని ప్రతిష్టాపన అయిన తర్వాత ఆయా కుండాలలో హవనం ఆరంభమవుతుంది. ఇది సుమారుగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొనసాగుతుంది. ఆ ధ్వజారోహణం కూడా ఆ సమయంలో అయిన తర్వాత హవనం ప్రారంభమవుతుంది. పన్నెండు గంటలకి పూర్తవుతుంది. సుమారు పన్నెండు గంటలకు పూర్ణాహుతి చేసుకుంటాం. పన్నెండు గంటలకు పూర్ణాహుతి అయిన తర్వాత పన్నెండున్నర గంటలకి స్వామివారు ఆలయంలోకి వేంచేసిన తర్వాత రాజభోగం మహానివేదనం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట నుంచి రెండున్నర వరకు ఆ సర్వదర్శనం, రెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం జరుగుతుంది. ఆ సమయంలో కూడా భక్తుల దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం నాలుగున్నర గంటల ప్రాంతంలో ఉత్సవమూర్తులు ఉభయదేవేరులతో బయలుదేరి ఆ తొడిక్కిని పైన వేంచేసి గ్రామ తిరువీధి అవుతుంది. రోజుకు ఒక వాహనం పైన తిరువీధి మహోత్సవం జరుగుతుంది. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు. ఆ తిరువీధి అయిన తర్వాత ఉత్సవమూర్తులు తిరువీధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, శ్రీ శటార సమర్పణ అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తారు. చక్రనారాయణ స్వామి వారు ఐదు గంటలకి యాగశాలలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించిన తర్వాత సాయం ఔపోసనం, సాయం ఆరాధనం కార్యక్రమాలు జరుగుతాయి, హోమాలు జరుగుతాయి. అది అయిపోయిన తర్వాత సుమారు ఏడు గంటల ప్రాంతంలో హోమాలు పూర్తి చేసుకుని ఔపోసనాన్ని పూర్తి చేసుకుని ఆ మంగళ నీరాజనం అయిన తర్వాత చక్రనారాయణ స్వామి వారు ప్రధాన ఆలయంలోకి వేంచేస్తారు. ఏడు గంటలకి యథావిధిగా ఆరాధన ప్రారంభమవుతుంది. రాత్రి ఆరాధనం. ఆరాధన అయిన తర్వాత ఎనిమిదిన్నర నుంచి యథావిధిగా దర్శనాలు ఉంటాయి, సర్వదర్శనం ఉంటుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కపాట బంధనంతో కార్యక్రమం పూర్తవుతుంది. ఇది ఇరవై ఏడవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఈ కార్యక్రమం సమానంగా జరుగుతుంది. ఒకటవ తారీఖున, ఏప్రిల్ ఒకటవ తారీఖున ఉదయం ఆరాధన పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారు యథావిధిగా ఆరు గంటలకి యాగశాలలోకి ప్రవేశిస్తారు. యాగశాలలోకి ప్రవేశించిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి దైనందినమైనటువంటి హవనాన్ని పూర్తి చేసుకుంటాం. యాగశాలార్చనం, కుంభార్చనం, అలాగే హోమాలు, విశేష హోమాలు పూర్తి చేసుకుని తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకి మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది ఒకటవ తారీఖున. పూర్ణాహుతి అయిన తర్వాత శాలా పరిక్రమణం ఇవన్నీ పూర్తయిన తర్వాత మన వేదిక పైన శాంతి కళ్యాణం జరుగుతుంది. శాంతి కళ్యాణం అయిపోయిన తర్వాత కుంభప్రోక్షణము అయిపోయిన తర్వాత మనం ఆ ధ్వజ అవరోహణం అయిన తర్వాత వేద ఆశీర్వచనం అవుతుంది. ఆశీర్వచనం అయిన తర్వాత ఋత్విక్ సంభావనం జరుగుతుంది. ఋత్విక్ సంభావన అయిపోయిన తర్వాత అదిగో యాత్రిక సదనం ఉంది కదా చివరని, ఆ యాత్రిక సదనంలో ప్రతిదినము ఈ ఉభయదారులైనటువంటి వాళ్ళందరికీ తదీయ ఆరాధన జరుగుతుంది. అంటే భోజనం ప్రసాదాన్ని సమర్పించడం జరుగుతుంది. ఆ భోజన ప్రసాదం యాత్రిక సదనంలో జరుగుతుంది. ఆ భోజన ప్రసాదం స్వీకారం అయిన తర్వాత భక్తులందరూ వారి వారి గృహాలకి నిష్క్రమించవచ్చు. ఇది సామాన్య భక్తులైన వాళ్ళందరికీ అన్నదాన భవనంలో మనకి అన్నప్రసాద సమర్పణం జరుగుతుంది. దీన్ని గమనించవలసింది. ఇది ఐదు రోజుల పాటు నిరంతరాయంగా సాయంకాలం నాలుగు గంటల వరకు సుమారుగా అన్న సంతర్పణం జరుగుతుంది అన్నదాన భవనంలో మన సామాన్య భక్తులైనటువంటి వరకు. యాగంలో భాగస్వాములైనటువంటి ఉభయదారులకి ఇక్కడ మన యాత్రిక సదనంలో వారికి ప్రసాదం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైనటువంటి, చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమం. వేద అధ్యయన సంపన్నులైనటువంటి వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చి వేద నాదం చేసుకునేటువంటి అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. వేద హవనం చేసి చేయించుకునేటువంటి అవకాశం మనకు అందరికీ ఉండకపోవచ్చు. మరి వేదోఖిలం జగత్సర్వమని వేదం మీదే ఆధారపడి ఉంది ఆ భారతీయ సంస్కృతి అంతా. అందుచేత ఈ వేదహవనం జరుగుతున్నప్పుడు మనం భాగస్వాములైతే మన గోత్రం పేరుతో కానీ ఇక్కడ వేదహవనం జరిపించుకున్నట్టయితే దాని యొక్క ప్రభావం వేదపురుషుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద ప్రసరిస్తుంది. మనం సుఖశాంతులతో జీవితాన్ని గడుపుతాం. అలాగే సుదర్శన నారసింహ యజ్ఞాలు జరిపించుకోవాలంటే ఇంట్లో సాధ్యమైనటువంటిది కాదు. మనంతట మనం చేసుకోవాలంటే చాలా దుస్సాధ్యం, కష్టతరమైనటువంటిది. అందుచేత ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకుని మీ మీ గోత్రనామాలతో మీ మీ ఈప్సితాలని ఈడేర్చమని స్వామిని ప్రార్థిస్తూ మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ భాగస్వాములు కండి, స్వామి అనుగ్రహానికి పాత్రండి పాత్రం కండి, వేదపురుషుని అనుగ్రహానికి పాత్రం కండి, అలాగే సుదర్శన నారసింహుల యొక్క అనుగ్రహానికి పాత్రం కండి. సర్వసుఖాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, సకల సౌభాగ్యాలతో లోకమంతా విరాజిల్లాలి, అలరాలాలి అని మనమందరం ప్రార్థిద్దాం. రండి, సేవించండి, తరించండి, భాగస్వాములు కండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.